అందరికీ నమస్కారం. ప్రపంచ పేరెన్నికగన్న ఇతిహాసాలలో మన మహాభారతం ఎంతో గొప్పది. ఈ మహాభారతం ప్రపంచంలోనే గొప్ప గ్రంథాల్లో ఒకటిగా పేరు పొందింది. మహాభారతానికి సంబంధించిన ప్రదేశాలు, అవి ఉన్న దేశాల గురించి ప్రస్తుతం మనం చర్చించుకుందాం. ఇవి మన భారతదేశంలోనూ మరియు మన చుట్టుపక్కల దేశాల్లో ఇవి విస్తరించి ఉన్నాయి. మహాభారత యుద్ధంలో దుర్యోధనుని చంపిన చోటు కురుక్షేత్ర. ఇది ప్రస్తుతం భారతదేశంలో హర్యానా రాష్ట్రంలో ఉంది. పరశురామ క్షేత్రం. పరశురాముడు తన గొడ్డల్ని సముద్రంలోకి విసిరి సముద్ర జలాలను వెనక్కి పంపి తన కోసం నేలను సృష్టించుకున్న ప్రాంతం ఇది. కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర సముద్ర తీర ప్రాంతం ఇది. మహేంద్ర పర్వతం. ఇది పరశురాముడు తపస్సు చేసిన స్థలం. ఇది ప్రస్తుతం పశ్చిమ ఒరిస్సాలో గలదు. నిషాద రాజ్యం, నలమహారాజు రాజ్యం ఇది. ప్రస్తుతం ఇది గ్వాలియర్ జిల్లా, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వ్యాస మహర్షి పుట్టిన స్థలం ధమౌలి, నేపాల్ దేశంలో ఉంది. నైమిశారణ్యం. వ్యాస మహర్షి తన శిష్యులకు వేద పురాణాలు బోధించిన ప్రాంతం సీతాపూర్ జిల్లా, ఉత్తరప్రదేశ్లో ఉంది. విఘ్నేశ్వరుడు మహాభారతాన్ని రాసిన చోటు మన గ్రామం ఉత్తరాంచల్ రాష్ట్రంలో ఉంది. రతిష్ఠానపురం. ఇది పురూరవుని రాజధాని ఝాన్సీ, అలహాబాద్, ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఉంది. కుశపురం. సీతారాముల పెద్ద కుమారుడు కుశుడు కట్టించిన నగరం. దీన్ని ప్రస్తుతం కుషార్ అంటారు. ఇది పాకిస్తాన్ దేశంలో ఉంది. లవపురం. సీతారాముల చిన్న కుమారుడు లవుడు కట్టించిన నగరం. ఇది లాహోర్, పాకిస్తాన్లోనే ఉంది. తక్షశిల. శ్రీరాముని తమ్ముడైన భరతుని పెద్ద కుమారుడు తక్షుడు నిర్మించిన నగరం తక్షశిల. తక్షశిల గొప్ప విద్యా ప్రాంతంలో కూడా, విశ్వవిద్యాలయంగా కూడా ఎంతో పేరు పొందింది. ఇది పాకిస్తాన్లో ఉంది. పుష్కలావతి లేక పురుషపురం. శ్రీరాముని తమ్ముడైన భరతుని రెండవ కుమారుడు నిర్మించిన నగరం. ప్రస్తుతం దీన్ని పెషావర్ అంటారు. మహావిష్ణువు గజేంద్రుని మొసలిబారి నుంచి రక్షించిన స్థలం దేవధామ్. నృసింహస్వామి హిరణ్యకశిపుని వధించిన స్థలం అహోబిలం. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. జమదగ్ని మహర్షి ఆశ్రయం జమానియా ఉత్తరప్రదేశ్లో ఉంది. మాహిష్మతి మహేశ్వర్ మధ్యప్రదేశ్లో ఉంది. శమంతక పంచక. పరశురాముడు 21 మార్లు క్షత్రియులపై దండెత్తి వారి రక్తంతో 5 మడుగులు నెలకొల్పిన ప్రాంతం ఇది. కురుక్షేత్రం హర్యానా రాష్ట్రంలోనే ఉంది. రణభూమి బీహార్. జరాసంధుని భీముడు చంపిన చోటు కామ్యకవనం లేక ద్వైతవనం. పాండవులు అరణ్యవాసం చేసిన ప్రాంతం పశ్చిమ హర్యానాలో ఉంది. మత్స్యదేశం. ఇది విరాటరాజు రాజ్యం. ఇక్కడే పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకున్నారు.
ఇది ప్రస్తుతం జైపూర్ వద్ద రాజస్థాన్లో ఉంది. విరాట్ నగర్, దీన్ని ప్రస్తుతం రాజస్థాన్ రాష్ట్రంలో మనం చూడవచ్చు. శోణపురం బాణాసురుని రాజధాని, ఇది సోనిత్పూర్ అస్సాంలో ఉంది. ప్రాగ్జ్యోతిష్యపురం తేజ్పూర్, ఇది అస్సాం రాష్ట్రంలో ఉంది. శ్రీకృష్ణుడు బోయవాని వేటుకు గురైన ప్రాంతం ప్రభాస తీర్థం సోమనాథ్ గుజరాత్లో ఉంది. జనమేజయుడు సర్పయాగం చేసిన ప్రాంతం పర్హాం ఉత్తరప్రదేశ్లో ఉంది. కపిలవస్తు బుద్ధుని జన్మస్థలం నేపాల్లో ఉంది. బోధ్గయా బీహార్లో మరియు బుద్ధుడు నిర్యాణమైన చోటు కుశీనగర్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనూ ఉంది. శ్రీకృష్ణుని ద్వారకా నగరం ప్రస్తుతం ద్వారకా అనే నగరం పేరుతోనే గుజరాత్ రాష్ట్రంలో ఉంది. హిడింబవనం జలాన్ జిల్లా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. విదర్భ దమయంతి రుక్మిణీదేవి తండ్రులు ఏలిన రాజ్యం ఇది. ప్రస్తుతం మహారాష్ట్ర రాజ్యంలో ఉంది. మహారాష్ట్ర రాజధాని విదర్భ అని కూడా అంటారు. కుండినపురం రుక్మిణీదేవి జన్మస్థలం కుండినపురం మహారాష్ట్రలో ఉంది. చేది రాజ్యం, ఇది శిశుపాలుని రాజ్యం బుందేల్ఖండ్ మధ్యప్రదేశ్లో ఉంది. కారుషపురం దంతవక్త్రుని రాజ్యం దాతియా జిల్లా మధ్యప్రదేశ్లో ఉంది. ఖాండవప్రస్థం లేక ఇంద్రప్రస్థ ప్రస్తుతం ఢిల్లీ దగ్గర ఉంది. కుచేలుడు నివసించిన చోటు పోరుబందర్ గుజరాత్లో ఉంది. ఇది మన గాంధీ గారి జన్మస్థలం కూడా. పాంచాల దేశం ద్రుపదుని రాజ్యం ఎహాట్, షహజహాన్పూర్, ఫారూఖాబాద్ ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. కంప్లీ మత్స్యయంత్రం భేదనం అర్జునుడు చేసిన ప్రాంతం కంపిల్ ఉత్తరప్రదేశ్లో. మరిన్ని ఆసక్తికర పురాణ మరియు జనరల్ నాలెడ్జ్ ఉద్యోగ సంబంధ వివరాల కోసం please like, share and subscribe my channel. Thank you all very much.